అందరికీ నమస్కారం. నా పేరు హరినాథ్ బాబు, ఆఫీస్ ఇన్ఛార్జి పాల్వంచ. మన రజకుల మీటర్ల విష కరెంటు బిల్లుల విషయంపై జిల్లా అధ్యక్షుల వారు ముదిగొండ రాంబాబు గారు మాట్లాడుతుండగా కోరుతున్నాం.
నమస్కారం. నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. అదేవిధంగా నా నాతో స- సంఘ సభ్యులైన విజయక్క, పోలం గారు, అదేవిధంగా ఆఫీస్ ఇన్ఛార్జి ఆ, హరినాథ్ బాబు. ఇటీవల రజకుల రెండు వందల యాభై యూనిట్ల ఫ్రీ బ- మీటర్ బిల్లుల విషయం మీద గత పదకొండవ తారీఖు నవ తెలంగాణ శీర్షికలో బిల్లులు కట్టాల్సిందే, సెలూన్స్, లాండ్రీ షాపులకు రాయితీ ఎత్తివేత అనే ఒక శీర్షిక నవ తెలంగాణ పేపర్లో ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు అని రావడం జరిగింది. దానికి స్పందించి వెంటనే Telangana Washermen Cooperative Society Federation L T D Hyderabad, doctor Mallaiah Bhattu managing director గారు ఒక రిఫరెన్స్ తయారు చేసి మన రజకుల బిల్లులు, వాషింగ్ ఆ, నాయి బ్రాహ్మణుల బిల్లులు కట్టాల్సిన అవసరాన్ని వెంటనే గుర్తించి, అదేదన్నా వాతావరణంగా జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం వ్యాప్తి చెంది ఒక విప్లవాత్మక మార్పులాగా ఒక పెద్ద ఉద్యమంగా తయారవుద్దని వెంటనే ప్రభుత్వం దీన్ని కట్టడి చేయాలనే ఆలోచనతోనే వారు సరైన నిర్ణయం తీసుకొని ఆ the chairman managing director ఆ South Power Distribution Company Telangana me compound Hyderabad, the chairman managing director North Power Distribution Company the Telangana L T D Warangal, the chairman managing director Coop Electronic Supply Society L T D Rajanna Sircilla district వారికి ఆ, వారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Sir sub B C W D T G W M C S F L T D requested not disconnected electricity supply to laundry units and salons and not force the payment of electricity bills which under free electricity up to two fifty units requested uh, regarding as an advanced uh, advance a new item in Nava Telangana ఇరవై ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు. దీనికి జవాబుగా డేట్ ప ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున వీరు నిర్ణయం తీసుకొని పైన చెప్పిన కంపెనీ వాళ్ళకు దీనికి సంబంధించిన లెటర్ పంపించడం జరిగింది. అదేవిధంగా ఆ వారు in new above request you not disconnected the electricity supply to the laundry units and saloons operated by Rajaka washermen and Nai Brahmins. It is further requested to instruct all um, concerned the field officers not to enlist on payment electricity bills as a these units are covered under the free electricity scheme of two fifty units for washermen and Nai Brahmin community members. The pending electricity bills mm, dues will be settled as soon as the budget released by the government. The kind co- cooperation this record is highly uh, solicited. Yours faithfully, Managing Director Doctor Mallaiah Bhattu. అంటే ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదున నవ తెలంగాణ పేపర్లో ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ ఎలక్ట్రిసిటీ బిల్లుని ఎత్తివేత అనేది ఒక శీర్షిక రాగానే వెంటనే బీసీ కార్పొరేషన్ సంబంధించిన కంపెనీ వాళ్ళు దీని ఎలక్ట్రిసిటీ బిల్లుని వెంటనే మేము చెల్లిస్తామని చెప్పేసి మనం గతంలో చదివిన డిపార్ట్మెంట్ పంపించడం జరిగింది. కాబట్టి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న రజకులు అందరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాస్తవానికి అక్కడక్కడ ఆ, మన ఏఈ, డిఈ, జేఈ ఈ రేంజ్ ఆఫీసర్స్ వాళ్ళకి మరి ఈ సమాచారం ఉన్న లోకల్గా మనకు సంబంధించిన గతంలో ఈ ఇన్ఫర్మేషన్ పంపించలేదని అక్కడక్కడ అడిగి ఉండొచ్చు. ఈ బిల్స్ సంబంధించిన ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సుమారు రెండు వేల రెండు వందల పదిహేడు పైగా మనం ఉచిత విద్యుత్ కనెక్షన్ పొందుతున్నాం. టూ ఫిఫ్టీ యూనిట్స్ సంబంధించింది ఏడు వందల యాభై పైగా మనం నాయి బ్రాహ్మణుల నుంచి పొందుతున్నాం. కావున మీరు ఈ బిల్లులు ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు పైగా వచ్చిందని చెప్పేసి ఆందోళన చెందుతున్నాం. బిల్లులు కట్టాల్సిందని చెప్పేసి ఉన్నతాధికారులు, కరెంటు విద్యుత్ అధికారులు ఎక్కడైనా మనల్ని ఇబ్బంది పెడితే దానికి సంబంధించిన ఆ లెటర్ ప్రభుత్వం నుంచి మనకు ఎలక్ట్రిసిటీ బిల్లుకి పంపించేటట్టు వాళ్ళు పంపించారు. దాన్ని copy number R C number B C F R C number ఇరవై మూడు oblique T G W M C S F two thousand twenty one దీని డేటెడ్గా ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున మనకు ఆ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, గవర్నమెంట్ నుంచి వచ్చిన అఫీషియల్ కాపీ ఇది. రిక్వెస్టెడ్గా ఆ మూడు కంపెనీస్కి పంపించడం జరిగింది. కాబట్టి మనం ఆందోళన చెంది బిల్లులు కట్టాలని భయభ్రాంతులకు గురవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీసీ కార్పొరేషన్ సంబంధించిన వెల్ఫేర్ ఆఫీసర్ని కూడా మనం వెళ్ళి సంఘంగా అడగటం జరిగింది. వారు కూడా అదే విధంగా ఒక రిఫరెన్స్ రాశారు. From Shrimati Vijayalakshmi B A, District B C Development Officer, Bhadradri Kothagudem District, the Superintendent of Engineer to T G N P D C L, Bhadradri Kothagudem District. వారికి కూడా R C number B C oblique F oblique four six eight two thousand twenty five date eleven two thousand twenty five eighth or నైన్త్లో పంపించారు. మనం వెళ్ళి అడిగిన తర్వాత ఇది దీనికి సంబంధించిన కాపీ. అంటే దీంట్లో కూడా రిఫరెన్స్ రాసింది L R R C two twenty three by oblique T G W M N S F twenty one dated seven eleven twenty five of the Managing Director T G W M S C S F L T D Hyderabad వారు మాకు ఇది పంపించారు. త్వరలో ప్రభుత్వం మీకు బిల్లులు చెల్లిస్తుంది. I invite kind attention to subject reference cited above when in the Managing Director T S W M S F S F L T D Hyderabad have issued instructions to all D B C D O S in the in the this state and to com- communicated the information not disconnected the electricity supply to laundries, dhobi ghats and hair cutting salons and not e- instant uh, payment of electricity pending bills. As such as Superintendent of Engineer Operations Circle T G N P D C L Bhadradri Kothagudem District is requested to issue instructions to all D Es, A Es and linemen in the Bhadradri Kothagudem district not disconnected the power supply to laundries, dhobi ghats and hair cutting salons to which free electrical supply is uh, sanctioned, uh, sanctioned by the government. Thank you for yours faithfully. District B C Development Officer Bhadradri Kothagudem వారు పంపించిన కాపీ ఇది. అంటే మనం వెళ్ళి దీనికి సంబంధించిన కాపీ కూడా అన్ని ఏఈలకి జేఈలకి ఇవ్వమని చెప్పేసి మనం B C Corporation Development Officer Bhadradri Vijayalakshmi గారిని కలిసి అడగడం జరిగింది. వారు కూడా అన్ని ఏఈలు డిఈలకి పంపించడం జరిగింది. ఎక్కడైనా విద్యుత్ అధికారులు తొందరపాటుతనమైనా సరే, మన వాళ్ళ ఇబ్బందులైనా ఏదైనా జరిగితే వెంటనే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా ఆఫీస్కి, అదేవిధంగా నా phone number nine five four two one eight zero one six seven ఈ నెంబర్కి ఫోన్ చేసి ఏదైనా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన బిల్లులలో ప్రాబ్లం వస్తే చెప్పాలని. ఇప్పటి వరకైతే ప్రభుత్వం అఫీషియల్గా ఆ డిపార్ట్మెంట్కి చెప్పింది, మేము బిల్లులు అతి సూన్గా చెల్లిస్తామని. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కరెంటు బిల్లులు వెంటనే కట్టాల్సిన అవసరం లేదు. మరలా అఫీషియల్గా ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసినప్పుడే మనం దీనికి సంబంధించిన దాంట్లో బిల్లులు పే చేయాలనేది ఉంటుంది. కాబట్టి ఇప్పటివరకు మన రజక వృద్ధాల సంఘంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాగా రెండు వేల రెండు వందల యాభై పైగా మన ఉచిత టూ ఫిఫ్టీ బిల్స్ మనకు సంబంధించిన వాడుతున్నాం. వీటిని ఎట్ ఏ టైం బిల్లులు చెల్లించాలంటే మన దగ్గర కూడా అంత ఆర్థిక స్తోమత లేని పరిస్థితి ఉంది. అయ్యా గౌరవ ఏడి ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయండి ఏమనగా, the superintendent engineer T G N P D C L Bhadradri Kothagudem district గారికి చెప్ప చెప్పాల్సిన విన్నపం ఏంటంటే, మీరు కింద స్థాయి ఉన్న అధికారులకి ఈ విషయంని, ఈ లెటర్ని కొద్దిగా పాస్ చేసి మా రజక వృత్తిదారులకు సంబంధించిన, నాయ బ్రాహ్మణులకు సంబంధించిన వారిని ఆ కొద్దిగా ఒత్తిడి చేయకుండా ఉన్న కింద అధికారులకు మీరు సూచనలు చేయాలని చెప్పేసి ఈ సభా వేదికగా మిమ్మల్ని వేడుకోవటం జరుగుతుంది. అంతేగాని మీ గవర్నమెంట్ అండర్టేకింగ్ ఉన్న వాటి మీద యాక్షన్ తీసుకునే విషయానికి వస్తే ఖచ్చితంగా ఆ ఒక నిర్దిష్టమైన జీవో కానీ నిర్దిష్టమైన నోటీసులు కానీ ఇచ్చి మా వాళ్ళ ఆ కరెంటు బిల్లుకు సంబంధించి కట్ చేయాలని చెప్పేసి ఆ కోరటం జరుగుతుంది. ఎటువంటి వితౌట్ ఇన్ఫర్మేషన్, వితౌట్ నోటీసులు ఇవ్వకుండా వారి గతంలో ఉన్న బిల్లులకి ఆ ఉన్న ఇతరున్న మీటర్లకు కూడా దానికి దీనికి లింక్ పెట్టి వాళ్ళు ఉన్న కరెంటును కూడా కట్ చేసే విధానాన్ని మీరు తీసుకురావద్దని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లాంటిది జరిగితే రజక వృద్ధాల సంఘంగా ఆ జిల్లా స్థాయి దీని మీద ఒక ఏదన్నా కార్యక్రమం తీసుకునే పరిస్థితి వస్తుంది. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంది, మా మాకు ఉచిత ప్రభుత్వ బిల్లు అవకాశం ఇచ్చింది, దాన్ని వాడుకుంటున్నాం. దానికి సంబంధించిన బిల్లులు మాత్రంలో ఏదైనా జాప్యం జరిగితే ప్రభుత్వ నిర్ణయాల ప్రకారం మీరు ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కొత్తగూడెం జిల్లాలో ఉన్న రజకులందరూ మనకు సంబంధించిన ఈ జీవో కాపీలు, దీనికి సంబంధించిన అన్ని మనం మన రజక వృద్ధాల సంఘం గ్రూపులలో పెడతాం. దానికి సంబంధించిన అవన్నీ మన ఆఫీస్కు ఫోన్ చేసి ఆ భద్రాద్రి కొత్తగూడెం బీజీ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చిన ఈ లెటర్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మనం పెట్టిన వాట్సాప్ గ్రూప్ నుంచి తీసుకొని మీరు స్థానిక ఏఈలకి, జేఈ గారికి, ఇతర లైన్ మెన్లకు కూడా ఇవ్వాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ మనం చెప్తున్నాం. అదేవిధంగా ఆ స్టేట్ గవర్నమెంట్ కూడా ఇచ్చిన సంబంధించిన లెటర్ కూడా ఉంటుంది. ఈ రెండు పీడిఎఫ్లుగా చేసి మన సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది మన గ్రూపులలో. దీని నుంచి మన లీడర్లు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మండల వారీగా ఉన్న లీడర్లు డౌన్లోడ్ డౌన్లోడ్ చేసి అక్కడున్న మండల ఏఈడిఈలకి ఇవ్వాలని, అదేవిధంగా ఎక్కడైనా మన వాళ్ళకి ప్రాబ్లం వస్తున్నా మన రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్ష జిల్లా కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు తరువుగా దగ్గరుండి ఆ ఉన్నతాధికారులతో పొలైట్గా మాట్లాడి దీనికి సంబంధించిన విషయాన్ని సున్నితంగా వివరించే విధంగా ప్రవర్తించి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా ఉండాలి. ఆ ఇంకేదైనా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే జిల్లా నాయకుడిగా నాకు మీరు ఫోన్ చేస్తే అందుబాటులో ఉండి దానికి సంబంధించిన సమాచారాన్ని వారితో మాట్లాడేసి ఆ సమస్యను సాల్వ్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై రజక.
జై జయ రజక.